సంవత్సరానికి 12 నెలలు ఉన్నట్లు 12 రాసులు కూడా ఉంటాయి. సూర్యభగవానుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున 6 నెలలలో 6 రకాల రాసులలో అంటే కర్కటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు రాసులలో, ఇంకో 6 నెలలు ఇంకో 6 నెలల రాసులలో ఉంటాడు. అవి మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం రాసులలో ఉంటాడు. కర్కటక రాశి నుండి ధనస్సు రాశి వరకు సూర్యుడు ఉన్న 6 నెలల సమయాన్ని దక్షిణాయనం అని అంటారు. మకర రాశి నుంచి మిథున రాశి వరకు ఉండే 6 నెలల సమయాన్ని ఉత్తరాయణం అని అంటారు. భోగి అనేది దక్షిణాయనంలో చివరి రోజు. అప్పుడు అంటే రేపు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దానిని మకర సంక్రాంతి అంటారు. దక్షిణాయనంలో తాము ఎదుర్కొన్న కష్టాలను, బాధలను భోగి మంటల రూపంలో అగ్నిదేవునికి సమర్పించి నువ్వుల నూనెతో తలంటు స్నానం చేస్తారు. పాత వస్తువులన్నింటినీ భోగి మంటలలో వేసి నూతన జీవనానికి నాంది పలుకుతారు. అలాగే చిన్నపిల్లలపై భోగిపళ్ళు పోసి సూర్యదేవుని అనుగ్రహం కలగాలని ఆశీర్వదిస్తారు. మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.